తిరుప్పావై సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ముందుగా మనం ఆండాళ్ తల్లిని, ఆ గోదాదేవిని స్తుతించుకుందాం. తమిళ భాషలో నీళాతుంగస్తనగిరితటీ సుప్త అనేటువంటి వాక్యంతో ప్రారంభమయ్యి 3 పద్యాలుగా ఉన్నటువంటి ఆ గోదాదేవి యొక్క ప్రార్థనను మనం తెలుగులో ఇలా గానం చేసుకుందాం. నీలోన్నత స్తనగిరిచర్యనిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమార మేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వ అర్హతను తెలియజెప్పి ఆ ముక్త మాల్యముల అతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. హంసల వరిచేల అందాల మించెడి శ్రీవిల్లి పుత్తూరు గోదాదేవి సుమధర్ముగా తిరుప్పావు పాడి రంగని కర్పించె మంచి పామాల ముడిచి విడిచిన పూమాల తోడ పలుకుడి ఆ దివ్యనామమే నిత్యము. తాల్చి ఇచ్చిన ఓ బంగారు తల్లి తొల్లి నోము నోచి పాడిన దివ్య కంకణధారి వెంకటపతికి నన్ను గూర్పుమన్న నీ ప్రార్థన మాకును వర్తింపచేయుమా తల్లి, మమ్ము కరుణించవే మా కల్పవల్లి. నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే, నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి. నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి. కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి, కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి మార్గశిర నోమును మనసార తలపెట్టి నందగోపుని పట్టి బృందావనపు జెట్టి బాలసింగమునడిగి పూలు పాలు పళ్ళు కొబ్బరి బూరాలు, తప్పెట్లు తాళాలు తెచ్చుకోవాలమ్మ తెల్లారిపోకుండా. కన్నే పిల్ల మేలుకో కన్నయ్యను లేపగా. సిరినోము హరిపూజ గిరిపుత్రీ వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకంలో అందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.